విశాఖపట్నంలో కుల, మత, ప్రాంత భేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి జీవిస్తారు. అధిక శాతం జీవనోపాధి కోసం విశాఖపట్నంకి ఇతర ప్రాంతాల నుంచి ప్రజలు వలస వచ్చి ఇక్కడ స్థిరపడడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ నుండే కాకుండా దేశం నలుమూల నుంచి ప్రజలు ఇక్కడికి వచ్చి జీవనం సాగిస్తూ ఉంటారు. విశాఖలో అధిక శాతం మార్వాడీలు వివిధ రకాల ప్రాంతాల నుండి వచ్చి వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. మార్వాడీలు అధిక శాతం శివయ్యకు పూజలు చేస్తారు. దీనిలో భాగంగానే విశాఖ వచ్చిన మార్వాడీలందరూ ఒకటిగా ఏర్పడి ప్రతి ఏటా కావడి యాత్ర చేస్తారు. ప్రతి ఏటా మాదిరిగానే ఈ సంవత్సరం కూడా విశాఖలో మార్వాడి కావడి యాత్ర ఘనంగా సాగింది. మొదటగా పదకొండు మంది మార్వాడీలతో ఏర్పడిన ఈ కావడి యాత్ర ప్రస్తుతం రెండు వేల మందికి చేరిందని మార్వాడీలు అంటున్నారు.
మా- మాది వడ్లపూడి అండి. మేము మాధవధార నుంచి వస్తున్నాము. అంటే అక్కడి నుంచి తీసుకొని ఆ, ఆర్కే జగన్నాథ్ టెంపుల్ దగ్గర తీసుకెళ్ళి వాటర్ వేయాలన్నమాట శివుడికి. అలా మా నమ్మకం అందరిదినా. ఇంకా అందరి నమ్మకాలు అదే.
ఏంటండి, వడ్లపూడి అండి మాది. సేమ్ కూర్మన్పాలెం నుంచి వచ్చాము. అండ్ అక్కడ మాధవ మాధవధార నుంచి బై వాక్ ఆర్కే బీచ్ వరకు వెళ్తాము. అక్కడికి వెళ్ళి మనం లైక్ కోరిక కోరుకొని దేవుడికి నీళ్ళు అనేది వేసి మన అంటే మనకి ఏం కోరికలు ఏంటి అవన్నీ బై వాక్ అంటే మీకు సింహాచలంలోని పాదయాత్ర లైక్ గిరి ప్రదక్షిణలుగా అలా లైక్ వస్తామండి.
ఈ యాత్రలో పెద్ద ఎత్తున పిల్లలు, పెద్దలు, మహిళలు రెండు వేలకు పైగా మార్వాడీలు పాల్గొన్నారు. ఈ కావడి యాత్ర మాధవధార నుండి జగన్నాథ స్వామి గుడి వరకు పాదరక్షకులు ధరించకుండా చేస్తారు. మాధవధార నుండి నీళ్లు కావిడిగా ధరించి జగన్నాథ స్వామి గుడి వద్ద శివయ్యకు పూజ చేస్తారు. యాత్ర అంతా ఓం నమ శివాయ, బోల్ బోమ్ అంటూ నినాదాలు చేస్తూ ఈ యాత్ర చేస్తారు. కొండపై నుండి వచ్చే స్వచ్ఛమైన నీళ్ళతో శివయ్యకు పూజ చేస్తే కోరిన కోరికలు తీరుతాయని అంటున్నారు.
పాండవపురం వెళ్తాను. ఇక్కడ ఇది జల జల అభిషేకం చేస్తాను. ఇక్కడ వచ్చానండి మాధవధార నుంచి. ఇక్కడ మాధవధార నుంచి స్టార్టింగ్ ఉంది. మాధవధార నుంచి ఇది పాండవపురం గుడి వెళ్తాను. ఇక్కడ ఇక్కడ ఇది జల అభిషేకం చేస్తాను. ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది చాలా ప్రతి సంవత్సరం ఇది చేస్తాను. ఇది పది సంవత్సరం నుంచి ఇది జరుగుతుంది. ఫస్ట్ సంవత్సరం ఇది ఫోర్టీ మెంబర్స్ ఉంది. ఇప్పుడు ఇది two thousand member, two thousand Kavadi Yatra Kavadi యాత్ర ప్రతి సంవత్సరం ఎక్కువ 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 అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్య తెలుగు కూడా, హిందీ కూడా, మార్వాడీస్ కూడా, అందరు హిందూ. చాలా ఇది మా పెద్ద ఫెస్టివల్, పెద్ద ఫెస్టివల్ ఉంటుంది.